ఎప్పుడూ చేసేలా కాకుండా ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలి అనిపించినప్పుడు ఎగ్స్తో ఇలా ఎగ్ ఆమ్లెట్ కర్రీని ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినాలి అనిపించేంత చాలా బాగుంటుంది అనమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. దీనికోసం నేనైతే సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని బ్రేక్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా వేసి బాగా బీట్ చేసుకోవాలి. మనము ఎగ్ మిక్చర్ని అయితే ఎంత బాగా మిక్చర్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది అంత ప్లఫీగా వస్తుంది. ఎగ్ మిక్చరు మామూలుగా ప్లఫీగా వచ్చిందంటే మనం ఆమ్లెట్ వేసినప్పుడు బాగా జ్యూసీగా ఉంటుంది. మనం కర్రీలో వేసినప్పుడు కూడా కర్రీని అంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకొని ఆయిల్ మనకు కర్రీ టేస్ట్ అనేది ఎక్స్ట్రాగా చాలా బాగా యాడ్ అయ్యి చాలా టేస్టీగా వస్తుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా సరే ఆమ్లెట్ అనేది ప్లఫీగా ఉంటే దాని టేస్ట్ అనేది ఇంకొద్దిగా చాలా బాగుంటుంది అనమాట. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి స్టవ్ మీద చిన్నది ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి ఆమ్లెట్ లాగా ఇలా అయితే వేసుకోండి. చూసారు కదా, మనం ఎగ్ మిక్చర్ని బాగా బీట్ చేసాం కాబట్టి ప్లఫీగా ఆమ్లెట్ అనేది కొద్దిగా పొంగినట్టుగా వస్తుంది కదా. చాలా అంటే చాలా ప్లఫీగా వస్తుందండి. మనం ఎగ్ మిక్చర్ని ఎక్కువగా ప్లఫీగా చేసాము అని అంటే చూస్తున్నారు కదా. ఇన్ కేస్ మీరు ఇలా చిన్నది లేదు అని అనుకుంటే మామూలుగా ఆమ్లెట్ లాగా పెద్దది వేసైనా సరే దాన్ని కట్ చేసైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఇలా రిపీటెడ్గా ఆమ్లెట్స్ అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి అర టీ స్పూన్ వరకు దీంట్లో జీలకర్ర వేసి నేనైతే మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్నవిగా కట్ చేసి అయితే వేసాను. చిన్నవిగా వేస్తే మనకు గ్రేవీ లాగా వస్తుందన్నమాట ఆనియన్స్. సాల్ట్ వేస్తే మనకు ఆనియన్స్ అనేటివి తొందరగా వేగుతాయి కాబట్టి సాల్ట్, కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేటివి బాగా ఫ్రై అయ్యేలోగా ఇందులోనే కొద్దిగా రెండు లేదా మూడు పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేటివి కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలబెట్టుకోండి. మనకు ఎప్పుడైనా సరే పచ్చి వాసన పోతేనే కర్రీ టేస్ట్ అనేది స్మెల్ రాకుండా చాలా బాగుంటుందండి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే రెండు లేదా మూడు మీడియం సైజు టమాటోస్ని ఇలా మిక్సీ పట్టి ప్యూరీ లాగా అయినా వేసుకోవచ్చు, లేదా చిన్నవిగా చోప్ చేసి ఇలా అయినా సరే ఎలా అయినా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా పసుపు పొడి కూడా వేసి టమాటోస్ కొద్దిగా మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. కొద్దిగా మూత పెట్టామంటే మనకు టమాటోస్ తొందరగా స్మాష్ అవుతాయి. టమాటోస్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసాము అని అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో స్పైసీకి తగినట్టుగా మీరైతే చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మనము ఈ కర్రీ స్వీట్గా అనిపించకుండా స్పైసీగా నోటికి రుచిగా ఉండాలి అని అంటే మామూలుగా వేసుకున్న దానికంటే కొద్దిగా చిల్లీ పౌడర్ని కొద్దిగా ఎక్స్ట్రాగా అయితే యాడ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
స్పైసీగా అయితే అస్సలు అనిపించదు, చాలా బాగుంటుంది. మసాలాలంతా పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి వాటర్ అంతా కూడా బాగా మరిగి నూనె పైకి తేలేంత వరకు అయితే బాగా ఉడికించుకోండి. పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆమ్లెట్స్ రిపీటెడ్గా ఇలా వేసుకున్న తర్వాత ఇన్ కేస్ మీరు ఆమ్లెట్ కనుక పెద్దదిగా వేసుంటే కట్ చేసైనా సరే వేసుకోవచ్చు. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ని ఇలా కర్రీలో వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించాము అని అంటే అంతే అండి, టేస్టీ ఆమ్లెట్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ కదా, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఫైనల్గా దించేసేటప్పుడు కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి దించేసామంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.